Hello అండి, welcome to Anuja smart cooking. నేను మీ అంబటి అనూజ.
ఈరోజు కొంచెం డిఫరెంట్గా, క్విక్గా, సింపుల్గా అయిపోయే మటన్ గ్రేవీని అయితే చూపించబోతున్నానండి.
ఈ గ్రేవీని అయితే చపాతీ, రాగి సంకటి, బగారా రైస్, వేడివేడి అన్నం ఇలా దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది.
టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇదైతే.
ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని కల్లుప్పు వేసి వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా బోన్తో ఉండే పీసెస్ తీసుకుంటే తినేటప్పుడు ముక్క జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ముందుగా మసాలా పేస్ట్ని అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. దానికోసం బాండీలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని,
ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, రెండు యాలకులు, అలాగే నాలుగు కాశ్మీరీ ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మామూలు ఎండుమిరపకాయలు అయితే రెండు సరిపోతాయి. అలాగే టూ స్పూన్స్ అల్లం ముక్కలు, పది వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకులో ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకొని, ఇప్పుడు ఒక పెద్ద సైజ్ టొమాటోని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని టొమాటోస్ మెత్తపడి కరివేపాకులో ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకునైతే మంచిగా డ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే కూర టేస్ట్ అంత బాగుండదు. ఇప్పుడు టొమాటోస్ మెత్తబడిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ గసగసాలు వేసుకోవాలి. గసగసాలు త్వరగా మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసుకోవడమే. ఇప్పుడు మసాలా అంతా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ పోసుకొని వీలైనంత మెత్తని పేస్ట్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్ కొద్దిగా వేడైన తర్వాత ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కదండి, ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకుని ఒక పెద్ద ఉల్లిపాయను వేసి ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడం వల్ల కూరకి మంచి కలర్తో పాటుగా టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అదంతా వేసుకొని మసాలా పేస్ట్లో ఉన్న పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి మసాలా పేస్ట్ ఫ్రై అవడానికి ఎక్కువ టైం ఏం పట్టదు.
ఇప్పుడు మసాలా పేస్ట్లో నుంచి ఇలా ఆయిల్ కొద్దిగా పైకి వచ్చిన తర్వాత ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న మటన్ని వేసి మటన్లో ఉండే వాటర్ అంతా డ్రై అయ్యే వరకు ఈ మసాలా పేస్ట్లో మటన్ అయితే బాగా ఉడికించుకోవాలండి. ఇలా మటన్లో ఉండే వాటర్ అంతా డ్రై అవ్వడానికి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల టైం అయితే పడుతుంది. ఇప్పుడు మటన్లో ఉండే వాటర్ అంతా డ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. నాన్ వెజ్ కూరలు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఆల్రెడీ మిరియాలు, కాశ్మీరీ చిల్లీ వేసాం కాబట్టి కారం తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు కారంలో ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు అయితే మటన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మటన్ అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం వాటర్ తాగే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. మటన్ ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే వాటర్ ఎక్కువైనాయి అంటే కూర ఉడికిన తర్వాత లూజ్గా అయిపోయి తినడానికి అంత బాగుండదు. ఇప్పుడు రుచికి సరిపడా మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకొని ఉప్పంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని ప్రెషర్ కుక్కర్ మూతను పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నామంటే సరిపోతుంది.
ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి కూర ఎలా ఉందో చూపిస్తాను రండి. మూత ఓపెన్ చేసిన వెంటనే కూర ఇలా కొద్దిగా లూజ్గా అనిపించినా ఆరే కొద్దీ గట్టి పడుతుంది. ఇక్కడ ముక్క కూడా చాలా బాగా ఉడికింది చూడండి. నేను తీసుకున్న మటన్కి ఫైవ్ విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోయినాయి. మటన్ ముద్రగా ఉంటే ఇంకొక టూ విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ నచ్చితే మన ఛానల్ అనుజ స్మార్ట్ కుకింగ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.